ఈ హోరా సిస్టమ్ లో. సో ఆ ఆర్డర్ లో చూసినట్లయితే ఫస్ట్ సూర్యగ్రహం, రెండవది శుక్రుడు, తర్వాత మూడవది బుధుడు, నాలుగవది చంద్రుడు, ఐదో గ్రహం శని, ఆరో గ్రహం గురు, ఏడో గ్రహం అంగారకుడు అనమాట. ఇదే సీరియల్లో ఉంటుంది. సపోజ్ ఆదివారం మొదటి హోర సూర్యుడితో ప్రారంభమవుతుంది, రెండవ హోర శుక్రుడితో ప్రారంభమవుతుంది, మూడో హోర బుధుడితో ప్రారంభమవుతుంది, నాలుగో హోర వచ్చేసి చంద్రుడితో ప్రారంభమవుతుంది, ఐదో హోర శనితోనూ, ఆరో హోర గురువుతోనూ, ఏడో హోర అంగారకుడితో ఎండ్ అవుతుంది అనమాట. సో ఇది ఆదివారం వచ్చేటటువంటి సీరియల్. ఇప్పుడు సోమవారం, సోమవారానికి అధిపతి ఎవరు? చంద్రుడు. సో కాబట్టి చంద్రుడి హోర మొదటి హోర ఎప్పుడు ఉదయంతో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు చంద్రుడిది. ఆ తర్వాత చంద్రుడి తర్వాత వచ్చేటటువంటి గ్రహం ఏది? శని. ఆ తర్వాత గురువు, ఆ తర్వాత అంగారకుడు, తర్వాత సూర్యుడు, తర్వాత శుక్రుడు, ఆ తర్వాత బుధుడు, మళ్ళీ చంద్రుడు. సో ఇలాగే సోమవారం మొత్తం కంటిన్యూ అయిపోతారు. నెక్స్ట్ మంగళవారం అంటే మంగళవారానికి అధిపతి ఎవరు? అంగారకుడు. సో అంగారకుడిది మొదటి హోర. రెండవ హోర ఎవరిదంటే సూర్యుడిది, మూడో హోర వచ్చేసి శుక్రుడిది, నాలుగో హోర వచ్చేసి బుధుడిది, ఐదో హోర వచ్చేసి చంద్రుడిది, ఆరు వచ్చేసి శని, ఏడు వచ్చేసి గురు, మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది అంగారకుడు, మళ్ళీ మొదటి హోర అయిపోతుంది. సో ఇలాగే ఉంటది అనమాట. సో ఈ బేస్ లో మొత్తం మనం ఉన్నటువంటి ఈ ఏడు వారాలకి చూడొచ్చు అనమాట. ఓకే, ఎలా చెప్తున్నా అనేది అర్థమవుతుంది అనుకుంటున్నా. ఏ గ్రహం అయితే ఉందో ఆ సీరియల్లో అక్కడ నుంచి మళ్ళీ సైకిల్ గా తిరుగుతా వస్తుంది. సపోజ్ శనివారం అనుకుంటే శని హోర మొదటి హోర, రెండో హోర గురు హోర, ఆ తర్వాత అంగారక హోర, ఆ తర్వాత సూర్యహోర, శుక్రహోర, బుధహోర, చంద్రహోర, మళ్ళీ రొటీన్ గా మళ్ళీ శని హోరతో మళ్ళీ సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇలాగే అనమాట మొత్తం ఉన్నటువంటి ఈ ఏడు వారాలకి ఇలా ఫిక్స్ చేసుకున్నారంటే ఈజీగా మైండ్ లో గుర్తుంటది అనమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఏడు గ్రహాలను ఈ ఏడు హోరలకు అధిపతిగా పెట్టి వారాధిపతిని ప్రధానంగా పెట్టుకునేసి లోపల ఉన్నటువంటి ఈ హోరా చెందినటువంటి గ్రహాలను ఈ హోరాలకి సీరియల్లో ఉన్నటువంటి ఈ హోరాకి చెందినటువంటి ఆ హోర యొక్క అధిపతిని అధిపతి అయినటువంటి ఆ గ్రహాన్ని పెట్టుకునేసి మనం చెప్పొచ్చు అనమాట. సో ఇలా ఏడు వారాలు ఏడు గ్రహాలు ఈ రెండు సప్తమం అంటారనమాట. అంటే దీన్ని ఏమంటారంటే సప్తగ్రహ ప్రసన్న నాడి అనేసి దీనికి ఒక పేరు ఉందన్నమాట. ఏం పేరు? సప్తగ్రహ ప్రసన్న నాడి అనేసి. అంటే ప్రసన్నం అంటే ఆసన్నం కావడం, అంటే నీ దగ్గరకు ఎవరైనా రావడం లేదా ఇంకొకరి దగ్గరికి నువ్వు వెళ్ళడం. ఆ టైంలో ఏ వారం ఏ హోర దీన్ని బేస్ చేసుకునేసి మనం ఫలితాలు ఎక్సలెంట్ గా చెప్పొచ్చు అనమాట. దీంట్లో రాహుకేతు అనేటటువంటి ఈవెంట్ ఇక్కడ లేదు, ఇక్కడ వరకు వెరీ క్లియర్. ఎంత మాత్రం మొత్తం ఈ ఏడు గ్రహాలతోనే తిరుగుతూ ఉంటది అనమాట. దీంట్లో దీనికి జాతక చక్రం అవసరం లేదు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, మీరు ఎప్పుడు పుట్టినారు అవసరం లేదు, ఏ వారం పుట్టి ఇవంతా ఏమీ అవసరం లేదు. మీరు ఏ టయానికైతే జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినారో అదే అక్కడ ప్రధానం. లేదు జ్యోతిష్యం చెప్పాలనుకునేటటువంటి ఈ పద్ధతిని వాడాలనుకునేటటువంటి వ్యక్తి ఇతరుల దగ్గరకు లేదా ఏదైనా ఒక విషయం దగ్గరకు, ఏదైనా ఒక సంభవం దగ్గరకు, ఏదో ఒక కాన్సెప్ట్ దగ్గరకు ఎప్పుడైతే వెళ్తా ఉన్నాడో ఆ టయానికి ఆ రోజు ఏం వారం, ఆ టయానికి ఏం హోరబోతుందో ఇవి మాత్రమే ప్రధానం. ఇక్కడ ఈ రెండింటిని పెట్టుకునేసి మనం ఫలితాలు చాలా ఈజీగా చెప్పొచ్చు. ఇలా చెప్పేటటువంటి ఈ పద్ధతిని సప్తగ్రహ ప్రసన్న నాడి అంటారు దీన్ని. సో ఇది దీని యొక్క దీనికి ఉన్నటువంటి ఇంకొక పేరు కూడా.